ఒకే ఒక్క ఓటమితో వడదెబ్బ తగిలిన గులాబీలా వాడిపోయింది బీఆర్ఎస్ పార్టీ. గేట్లెత్తిన కాంగ్రెస్ లోకి గుంపులుగా చేరిపోతున్నారు బీఆర్ఎస్ నేతలు. దీంతో అంతర్మథనం మొదలుపెట్టారు గులాబీ నేతలు. అధికారం కోసం వచ్చిన నేతల స్థానంలో నికార్సైన నాయకులను తయారు చేస్తామంటున్నారు. మరి అది సాధ్యమేనా? జెండా మోసిన అసలు నేతలకు ఇప్పటికైనా అవకాశం లభిస్తుందా?
ఒకప్పుడు ఉద్యమ పార్టీగా పేరు తెచ్చుకున్న బీఆర్ఎస్ కు ఇప్పుడు ఉద్యమంలో వలసలు కొనసాగుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు వెల్లువలా తరలి వచ్చిన నేతలు అధికారం పోగానే అంతే వేగంగా కారు దిగేస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు మొదలుకొని కింది స్థాయి నేతలు సైతం ఇప్పుడు గులాబీ పార్టీని వీడి హస్తం గూటికి చేరుతున్నారు. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో నిలిపేందుకు అభ్యర్థులు సైతం కరువైన పరిస్థితి ఏర్పడింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు బీఆర్ఎస్ టికెట్ అంటే యమ క్రేజ్ ఉండేది. పార్టీ టికెట్ ఇస్తే చాలు గెలుపు ఖాయం అనే ధీమా ఉండేది. కానీ 2023లో ఎన్నికలు జరగడం, బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోవడంతో ఆ పార్టీ పరిస్థితి పూర్తిగా మారిపోయింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
గతంలో టికెట్ల కోసం ప్రగతి భవన్ చుట్టూ క్యూ కట్టే పరిస్థితి ఉంటే ఇప్పుడు టికెట్ దక్కని నేతలు సైతం పార్టీ తరఫున పోటీ చేయలేమంటూ చేతులెత్తేస్తున్న పరిస్థితి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనే దానిపై రాష్ట్రంలో జరుగుతున్నది ఒకే ఒక చర్చ. ప్రత్యేక రాష్ట్ర సాధనలో అప్పటి నుంచి టీఆర్ఎస్ ప్రస్థానంలో జెండా పట్టిన వాళ్ళకు కాకుండా జెండా నీడను సేద తీరేందుకు వచ్చిన వాళ్లకే ఎక్కువ అవకాశం ఇచ్చిందన్నది కేడర్ వాదన. క్షేత్రస్థాయిలో పార్టీకి అండగా ఉన్న వాళ్లకు 10 ఏళ్ల పాటు అన్యాయం జరిగిందని అనేక మంది నేతలు బహిరంగంగానే విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాక సమీక్షలో 80% కేడర్ ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. 4 నెలల క్రితం ఈ మాటలను పెద్దగా పట్టించుకొని అధిష్టానానికి ఇప్పుడు మెల్లగా తత్వం బోధపడుతోంది. అందుకే ఇకపై నిఖార్సైన కొత్త తరం నాయకత్వాన్ని సిద్ధం చేస్తామని చెప్తున్నారు ఆ పార్టీ అగ్రనేతలు.
ఇప్పుడు ఇది ఏం ఋతువు అంటే ఈ ఆకులు రాలే కాలం, ఇది శిశిర ఋతువు అంటారు, అంతేనా? శిశిర ఋతువు అంటే ఆకులు రాలుతాయి. ఇప్పుడు అట్లనే మన పార్టీలో నుంచి కొన్ని పనికిరాని ఆకులన్నీ చెత్త కుప్పలు కలిసిపోతున్నాయి. ఒకటే ఉంటది, ఆకులు పోయినాక వచ్చేది ఏముంటది? చిగురు పెట్టదా పెట్టదా? మూల మంత్రం మాత్రం స్థిరంగా ఉంటది. ఆకులు పోయిన తర్వాత మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, మళ్ళీ ఆ చెట్టు మళ్ళా వికసిస్తుంది.
పార్టీలోకి వచ్చి రాగానే కేకే, కడియం లాంటి వ్యక్తులకు ముఖ్యమైన పదవులు కట్టబెట్టింది బీఆర్ఎస్. కానీ కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు వదిలి వెళ్ళిపోవడం చూసి జీర్ణించుకోవడానికి ఇబ్బంది పడుతోంది బీఆర్ఎస్ పార్టీ. పూటకో ఘటన, రోజుకో వలస కళ్ల ముందు కనిపిస్తుంటే 4 నెలల క్రితం క్యాడర్ చెప్పిన మాటలను నెమరు వేసుకోక తప్పడం లేదు. పోనీ పోనీ పోతే పోనీ అన్నట్లుగా అగ్రనేతలందరూ మానసికంగా సిద్ధమైపోయారు. రియలైజ్ అయ్యారో ఏమో గాని ఇకనైనా నిఖార్సైన నేతలను తయారు చేసుకుంటామంటున్నారు పార్టీ లీడర్స్.
బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపించదు. నీతోనే నీడలాగా తిరిగి, నీతోనే 24 గంటలు ఉండి, నీ పక్కనే కూర్చొని, నీతోనే అన్ని మాటలు చెప్పి, అన్ని మంచి మాటలు చెప్పి, కష్టకాలంలో ఉంటామని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుల్లుకుంటూ ఇద్దరు పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అధికారంలో ఉన్న 10 ఏళ్ల పాటు తెలంగాణ రాజకీయాలను కంటి చూపుతో శాసించింది బీఆర్ఎస్. కానీ ఒక్క ఓటమి ఆ పార్టీ పరిస్థితిని తలకిందులుగా మార్చేసింది. 10 ఏళ్ల పాటు అధికారం అనుభవించిన నేతలు కష్టకాలంలో నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్లిపోతున్నారు. అయితేనేం ఎన్నో ఒడిదుడుకులు చూసిన హైకమాండ్ మళ్లీ మొదటి నుంచి మొదలు పెడతాం అన్న ధీమాగా ఉంది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న పరిస్థితి ఉంటే ఉండొచ్చేమో గానీ ఇప్పటికైనా జెండా మోసిన వాళ్లకు న్యాయం జరగాలన్నదే క్యాడర్ ఆకాంక్ష.